ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి, welcome back to our channel Teja mini world. అందరు ఎలా ఉన్నారు? నేనైతే నా బ్లాడ్ లుక్ ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ నేను video అప్లోడ్ చేసినప్పటి నుంచి కంటిన్యూగా అడుగుతూ ఉన్నారు బ్లాడ్ లుక్ ఎక్స్పీరియన్స్ అని. అసలు నేను గుండె ఎందుకు చేయించుకున్నాను, ఎప్పుడు తిరుపతి వెళ్ళాను, ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఈ గుండు వీడియోకి ఇంత డిమాండ్ ఏంటా అనుకున్నానండి. ఇంతవరకు నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసిన వన్ ఇయర్కి అయితే మేము తిరుపతి వెళ్ళాము. అప్పటి వరకు వీడియోస్ అనేది నేను పోస్ట్ చేస్తూనే ఉన్నానండి. కానీ ఎక్కువ వ్యూస్ అయితే ఏం రాలేదు. అన్నీ ఎయిట్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అక్కడే ఆగిపోయాయి. ట్రైన్లో నేను వచ్చేటప్పుడే నామం పెట్టించుకున్నది ఒక video పోస్ట్ చేశాను షార్ట్స్లో, జస్ట్ సాంగ్ యాడ్ చేసి. దానికి ఒకేసారి టెన్ కే వ్యూస్ వచ్చాయండి. నేను షాక్ అయ్యాను, ఇన్ని వీడియోస్ పెట్టాము ఏం లేదు దీనికి ఇంత వచ్చాయి కదా అని అయితే అనుకున్నాను. సో మామూలుగా టెంపుల్కి వెళ్ళాం కదా అలా అని కూడా కొంతమంది లైక్ చేస్తూ ఉంటారు కదండి, వీడియోకి లైక్ చేసినా వ్యూస్ పోతాయి కదా, అలా ఎక్కువ వ్యూస్ వచ్చాయేమో అనుకున్నాను. వచ్చిన తర్వాత నుంచి మేము టెంపుల్స్కి వెళ్ళిన వీడియోస్ అన్నీ ఒక్కొక్కటిగా పోస్ట్ చేస్తూ ఉన్నాను నాకు వీలుని బట్టి. ఫస్ట్ మేము ఎలా మా జర్నీ అనేది ఆల్రెడీ అప్లోడ్ చేశాను, దానికి సిక్స్ కే వ్యూస్ అయితే వచ్చాయి. నెక్స్ట్ మేము అక్కడ దగ్గరలో ఉన్న టెంపుల్స్కి వెళ్ళాము, ఆ video కూడా పోస్ట్ చేసిన తర్వాత కామెంట్స్ అనేవి ఎక్కువ వచ్చాయి. నెక్స్ట్ నేను ఆ video పోస్ట్ చేసిన తర్వాత టూ మంత్స్కి ఆ video కింద మీ బ్లాడ్ లుక్ ఎక్స్పీరియన్స్ ఏంటండి ఇవన్నీ అయితే అడుగుతూ ఉన్నారు. తర్వాత నేను కూడా కొంచెం లైట్ తీసుకున్నా, ఎందుకు ఇలాగాని ఒకసారి నేనే సెర్చ్ చేసి చూద్దాం కదా అని బ్లాడ్ లుక్ అని కొట్టిన తర్వాత యూట్యూబ్లో చూసిన తర్వాత గుండుకి ఇంత డిమాండ్ ఉందా అని అనుకున్నాను. సో కామెంట్స్ వచ్చిన తర్వాత అప్పటికప్పుడు నైటే నేను ఆ video ఎడిట్ చేసి మరీ పోస్ట్ చేశానండి. నాకు ఫస్టే గుండుకి ఇంత ఉంది అని తెలిస్తే కనుక video తీసేదాన్ని. పర్సనల్గా గుండు చేయించుకున్నది పెట్టమన్నారు, నేను అసలు ఆ video తీయలేదండి. మేము పర్సనల్గా ఏమనుకున్నామంటే అక్కడంతా వాటర్ మనకి తల తడిపేసి చేస్తారు కదండి, పిల్లలకు కూడా చేయించాము, ఇంకా కుదరలేదనమాట. ఇంకా మొబైల్ ఎందుకని చెప్పేసి నార్మల్గా వెళ్ళి వెళ్ళే ముందు video తీశాను, మళ్ళీ వచ్చిన గుండు చేయించుకొని రాగానే ఒకసారి video అయితే తీశాను. ఆ వీడియోకి థర్టీ సిక్స్ కే వ్యూస్ వచ్చాయండి. ఇప్పటికీ కూడా మీ బ్లాడ్ లుక్ video కావాలి అని కామెంట్స్ చేస్తున్నారు. ఇంకా ఇన్స్టాలో పెట్టిన తర్వాత వన్ ల్యాక్ వ్యూస్ వచ్చాయి దానికి, ఓన్లీ నామం పెట్టించుకున్నది. ఇంకా ఎక్కువ మెసేజెస్ వచ్చాయండి. నేనేమో video తీయలేదు కదా, ఆల్రెడీ చెప్పాను, అయినా కానీ మీ బ్లాడ్ లుక్ video కావాలని అడుగుతున్నారు. అనుకున్న రోజు కార్తీక మాసంలో ద్వాదశి రోజు అండి. ఆ రోజు జస్ట్ పూజ అయిన తర్వాత మామూలుగా న్యూస్లో మనకి చెప్తారు కదా, అలా చూస్తూ అలా చెప్తూ ఉంటే చూసాము. ఒకసారి ట్రై చేద్దాము, ఈసారి బుక్ అయితే కనుక వెళ్దాము అని అనుకున్నాము.
అప్పుడు నేనైతే దండం పెట్టుకున్నానండి, ఒకవేళ బుక్ అయ్యి వస్తే కనుక గుండు చేయించుకుంటానని, నీ దర్శనం అయితే నాకు చాలు అని నేను అలా మొక్కున్నానండి. కొంతమందికి ఇది కొంచెం ఓవర్గా అనిపించవచ్చు, నాకు పర్సనల్గా చూడాలి అన్న కోరిక నాకు ఉండటం వల్ల నేను అలా మొక్కున్నాను. అంతేగాని చాలామంది వేరేగా మొక్కుని ఇలా చెప్తున్నానని కూడా అనుకున్నారు. అది వారిష్టం, వారు అనుకున్నది. నేనైతే ఇలా అండి ట్వంటీ సిక్స్త్కి బుక్ చేసుకున్నాము. ఇంకా మా పిన్ని వాళ్ళు అందరం కలిసి వెళ్ళామండి. మా జర్నీ మంచిగా సాగింది. వెళ్ళి ఇంక చుట్టూ ఉన్న టెంపుల్స్కి కూడా వెళ్ళేసి వచ్చాము. అలాగే నా కోరిక నెరవేరింది, తిరుపతి వెళ్ళాలి అనుకున్నాను. గుండు చేయించుకున్న తర్వాత నా ఎక్స్పీరియన్స్ అండి. చాలామంది ఆడవాళ్ళు చేయించుకోకూడదు, ఎందుకు చేయించుకున్నారు అని రిలేటివ్స్లోనే బయట కూడా కామెంట్స్లో కూడా అడిగారు. సో ఇది నా పర్సనల్ అండి. చెప్పాను కదా, ఇలా మొక్కున్నాను ఇలా మొక్కున్నాను ఇవ్వాలి అనుకున్నాను, ఇచ్చేసాను ఇలా అంటూ ఉన్నారనమాట. నేను చెప్పాను కదా నాకు ఇలా దర్శనానికి కోసమని వచ్చిన తర్వాత జుట్టు ఉన్నప్పుడే బాగున్నావు, ఇలా ఉన్నావు అంటూ ఉంటారు, మనకు తెలుసు కదా. కానీ నేను స్వామివారికి ఇచ్చాను, ఇది నేను స్వామివారి కోసమే ఇచ్చాను నా జుట్టు అని ఎంతమంది అమ్మో ఇలా చేయించుకున్నావా అలా చేయించుకున్నావా అని అన్నారు. నేను మాత్రం చాలా హ్యాపీగా చెప్పానండి. అలాగే బయట ఇప్పటికీ నాకు ఇన్స్టాగ్రామ్లో పర్సనల్ కామెంట్స్ కూడా పెడతారు, సిస్టర్ మేము పలానా రోజు గుండు చేయించుకోవడానికి వెళ్తున్నాము, మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి అని కూడా పెడతారు. వాళ్ళ మొక్కులను బట్టి వాళ్ళు వాళ్ళంత గిల్టీగా ఫీల్ అయితే చేయించుకోకపోవడమే బెటర్ అండి నా సమాధానం అయితే. మీరు చేయించుకోవాలి అనుకుంటే కనుక పక్కన వారి మాటలు ఎవరు పట్టించుకోకుండా మీరు చేయించుకోండి. మంది మూడు కత్తెరలు ఇచ్చేవాళ్ళు ఉంటారండి. మా అమ్మ మా చెల్లి వాళ్ళందరూ మూడు కత్తెరలు ఇచ్చారు. నాకు ఇవ్వాలనిపించింది. నేను మా పిన్ని అమ్మమ్మ అయితే గుండె చేయించుకున్నామండి. మా మనసుకు అలా అనిపించింది. ఎంతోమంది అడుగుతున్న నా most bad look experience video అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి.